శ్రీ మహాగణాధిపతియే నమ శ్రీమాతరే నమ మాచిరాజ్ భక్తి ప్రేక్షకులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో విదేశీ కళ వంద శాతం నెరవేరే ఆరు రాసులేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం చాలామందికి విదేశాలకు వెళ్ళాలనే కళ ఉంటుంది విదేశాలకు వెళ్ళి ఉన్నత చదువులు చదువుకోవాలని విదేశాలకు వెళ్ళి బ్రహ్మాండమైన ఉద్యోగం చేయాలని విదేశాల్లో వ్యాపారం చేయాలని విదేశాల్లో ధనం బాగా సంపాదించాలని విదేశాల్లో సెటిల్ అవ్వాలనే కోరిక చాలా ఎక్కువగా ఉంటుంది సహజంగా విదేశాలకు వెళ్ళే యోగం ఉండాలంటే శని రాహువు బృహస్పతి కీలక పాత్ర పోషిస్తారు రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో శని రాహువు బృహస్పతి కీలక పాత్ర పోషించటం ద్వారా పన్నెండు రాసుల్లో ఆరు రాసుల వాళ్ళు వంద శాతము విదేశాలకు వెళ్ళబోతున్నారు విదేశీ కళ నెరవేర్చుకోబోతున్నారు ఆరు రాసులలో మొట్టమొదటి రాశి మేషరాశి మేషరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో విదేశాలకు వెళ్లాలనే కళ ఖచ్చితంగా నెరవేరుతుంది ఈ రాశి వాళ్ళకి బృహస్పతి ప్రత్యేకమైన సమయంలో యోగించటం వల్ల విదేశాలకు వెళ్ళే యోగం కనిపిస్తోంది దాంతో పాటుగా రాహు చాలా అద్భుతంగా ఉన్నాడు మేషరాశి వాళ్ళకి రాహుగ్రహము బ్రహ్మాండంగా సంవత్సరమంతా యోగించటం వల్ల విదేశాలకు వెళ్ళి అక్కడ అనుకూలమైనటువంటి జీవితాన్ని గడపగలుగుతారు అందులోను మేషరాశి వాళ్ళు ఫిబ్రవరి నెలలో గట్టిగా ప్రయత్నిస్తే విదేశీ యోగం బలంగా ఉంది కాబట్టి మేషరాశి వాళ్ళు ఎవరైనా సరే మీ విదేశీ కళ నెరవేర్చుకోవాలంటే రెండు వేల ఇరవై ఆరులో ఫిబ్రవరిలో గట్టిగా ప్రయత్నాలు చేసుకోండి ఫిబ్రవరిలో మిస్ అయినా కూడా రెండు వేల ఇరవై ఆరులో ఏదో ఒక నెలలో విదేశాలకు వెళ్ళే యోగం మాత్రం ఉంది జీతం కూడా పెరిగే అవకాశం ఉంది అబ్రోడ్ వెళ్ళి అక్కడ జాబ్ చేసుకుని అక్కడ మంచి జీతం పెంచుకునే యోగం కూడా మేషరాశి వాళ్ళకు ఉంది ఆర్థికంగా మంచి ఉన్నత స్థాయికి చేరటంతో పాటుగా విదేశీ యోగం కూడా మేషరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో బ్రహ్మాండంగా కలిసి వస్తుంది ఆ తర్వాత రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో విదేశీ కళను వంద శాతం నెరవేర్చుకునే రెండో రాశి మిథున రాశి మిథున రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో విదేశాలకు వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి ఈ రాశి వాళ్ళకి రాహు శుభస్థానంలో ఉండటం అనేది ఖచ్చితంగా విదేశాలకు తీసుకువెళుతుంది శని పదో ఇంట్లో సంచారం చేస్తూ కంటక శని దోషంలో ఉన్నప్పటికీ పదవ స్థానం అంటే కేంద్ర స్థానం కాబట్టి శని పాపగ్రహం కాబట్టి కేంద్ర స్థానంలో పాపగ్రహం అనూహ్యమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది కాబట్టి ఖచ్చితంగా మిథున రాశి వాళ్ళు విదేశీ కళను నెరవేర్చుకోగలుగుతారు మిథున రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో మార్చి నెల తర్వాత విదేశాలకు వెళ్ళే అవకాశం వచ్చే సూచనలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి మార్చి వరకు బట్టి మిథున రాశి వాళ్ళు మార్చి తర్వాత గట్టిగా ప్రయత్నాలు చేసుకుంటే విదేశాలకు వెళ్ళే యోగం బ్రహ్మాండంగా ఉంది విదేశాల్లో ఉద్యోగం లభించటంతో పాటుగా స్థిరత్వం పొందే యోగం కూడా మిథున రాశి వాళ్ళకి ఎక్కువగా ఉంది ఆర్థికంగా వృత్తిపరంగా విదేశాలకు వెళ్ళి బ్రహ్మాండమైన సక్సెస్ని సాధించగలుగుతారు ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలనే కోరిక ఉంటే కూడా మిథున రాశి వాళ్ళకి ఆ కూడా మార్చి తర్వాత నెరవేరుతుంది కాబట్టి మిథున రాశి వాళ్ళు ఎవరైనా సరే హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం విదేశాలకు వెళ్ళటానికి కూడా మార్చి తర్వాత బలం చాలా అద్భుతంగా ఉంది అలాగే రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో విదేశీ కళను నెరవేర్చుకోబోతున్న మూడో రాశి కర్కాటక రాశి ఈ కొత్త ఆంగ్ల సంవత్సరంలో కర్కాటక రాశి వాళ్ళు విదేశాలకు వెళ్ళే అవకాశం రావటానికి ఆస్కారం ఎంతగానో ఉంది శని కర్కాటక రాశి వాళ్ళకి విదేశాలకు వెళ్ళటానికి రెండు వేల ఇరవై ఆరులో విశేషంగా సహకరిస్తాడు మే నెలలో బృహస్పతి కర్కాటక రాశిలోనే ఉచ్ఛలో సంచరిస్తాడు ఈ శని బృహస్పతి ఏం చేస్తారంటే కర్కాటక రాశి వాళ్ళకి మే నెలలో విదేశాల్లో ఉద్యోగం లభించేలాగా చేస్తారు కాబట్టి కర్కాటక రాశి వాళ్ళందరూ ఏప్రిల్ వరకు ఓపిక పట్టండి మే నెలలో అబ్రాడ్లో జాబ్ కోసం ప్రయత్నాలు గట్టిగా చేసుకుంటే వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అలాగే విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నటువంటి కర్కాటక రాశి వాళ్ళు మే నెలలో ఖచ్చితంగా శుభవార్త వింటారు అలాగే కర్కాటక రాశి విద్యార్థులు ఎవరైనా ఉన్నట్లయితే కర్కాటక రాశి విద్యార్థులు కూడా ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలని చేసే ప్రయత్నాలు మే నెలలో చాలా అద్భుతంగా యోగిస్తాయి మే నెలలో వెళ్ళలేకపోయినా రెండు వేల ఇరవై ఆరులో మాత్రం ఖచ్చితంగా కర్కాటక రాశి వాళ్ళు విదేశాలకు వెళ్ళి చదువుకోవటం అక్కడ ఉద్యోగాలు చేసుకోవటానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి ఆ తర్వాత రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో విదేశీ కళను నెరవేర్చుకునేటటువంటి నాలుగవ రాశి తులారాశి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో శుక్ర గ్రహము తులారాశి వాళ్ళకి విదేశాలకు వెళ్ళాలనే కోరికను నెరవేరుస్తుంది శుక్రుడు యోగించటం వల్ల తులారాశి వాళ్ళు విదేశాలకు వెళ్ళగలుగుతారు అలాగే బృహస్పతి అదృష్ట స్థానంలో సంచరించటం వల్ల రాహువు పంచమ స్థానంలో సంచరించడం వల్ల కూడా తులారాశి వాళ్ళు విదేశాలకు వెళ్లే యోగం రెండు వేల ఇరవై ఆరులో ఎక్కువగా ఉంది ఫిబ్రవరి నెల తర్వాత తులారాశి వాళ్ళు గట్టిగా ప్రయత్నాలు చేసుకోండి ఫిబ్రవరి నెల తర్వాత ప్రయత్నం చేసుకుంటే మీ విదేశీ కళ తులారాశి వాళ్ళు చాలా సులభంగా నెరవేర్చుకోవచ్చు అలాగే ఏదో ఒక పని కోసం విదేశాలకు వెళ్ళి అక్కడే స్థిరపడిపోయే యోగం కూడా తులారాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో ఉంది పని కోసం విదేశాలకు వెళ్ళటం మాత్రమే కాకుండా అక్కడ స్థిరపడటము ఆర్థిక పరిస్థితి మెరుగుపరుచుకోవటానికి కూడా తులారాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో బ్రహ్మాండమైన అవకాశాలు ఉన్నాయి అలాగే వీసా సమస్యలన్నీ పరిష్కరింపజేసుకునే యోగం కూడా తులారాశి వాళ్ళకు ఉంది రెండు వేల ఇరవై ఆరులో వీసా ప్రాబ్లమ్స్ అనేవి తులారాశి వాళ్ళకు ఉండవు రెండు వేల ఇరవై ఐదులో వీసా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అవన్నీ కూడా క్లియర్ చేసుకుంటారు విదేశీ కళను రెండు వేల ఇరవై ఆరులో తులారాశి వాళ్ళు ఖచ్చితంగా ఫిబ్రవరి తర్వాత నెరవేర్చుకోగలుగుతారు అలాగే విద్యార్థులు ఎవరైనా తులారాశి వాళ్ళు హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం విదేశాలకు వెళ్ళాలన్నా కూడా ఫిబ్రవరి తర్వాత బలం చాలా ఎక్కువగా ఉంది కాబట్టి తులారాశి వాళ్ళు కూడా రెండు వేల ఇరవై ఆరులో విదేశీ కళను నెరవేర్చుకోవటానికి సిద్ధంగా ఉన్నారని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు ఆ తర్వాత విదేశీ కళను రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో నెరవేర్చుకునేటటువంటి అదృష్ట రాశి ఐదవ రాశి మకర రాశి మకర రాశి వాళ్ళకు కూడా విదేశాలకు వెళ్ళాలనే కళ రెండు వేల ఇరవై ఆరులో నెరవేరుతుంది మే నెలాఖరులో జూన్ రెండో తేదీ నుంచి బృహస్పతి ఏడో ఇంట్ల ఉచ్చ స్థితిలో ఉండి శని మీనరాశిలో సంచరిస్తూ రాహువు ధనస్థానంలో ఉండటం వల్ల మకర రాశి వాళ్ళకి విదేశాల నుంచి ఆదాయం లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి మకర రాశి వాళ్ళకి విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేయటం విదేశాల్లో చదువుకోవటం మాత్రమే కాదు రాహు ధనస్థానంలో ఉండటం వల్ల మకర రాశి వాళ్ళకి విదేశీ ఆదాయం కూడా పెరుగుతుంది విదేశాల నుంచి మంచి ఆదాయం పొందే యోగం కూడా మకర రాశి వాళ్ళకి ఎక్కువగా ఉంది అలాగే విదేశాలకు వెళ్ళాలనుకుంటే మాత్రం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీలోపు మకర రాశి వాళ్ళకు బలం అద్భుతంగా ఉంది కాబట్టి మకర రాశి వాళ్ళు ఎవరైనా విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకున్న విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవాలనుకున్న ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీలోపు గట్టిగా ప్రయత్నాలు చేసుకోండి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిలోపు విదేశీ కళ కన్ఫర్మ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి వీసా పొందటంలో సమస్యలు ఏవైనా ఉన్నా కూడా అవన్నీ కూడా పరిష్కారమయ్యే యోగం మకర రాశి వాళ్ళకి ఎక్కువగా ఉంది అలాగే మకర రాశి వాళ్ళు ఈ రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో పెళ్లి కావలసిన వాళ్ళు విదేశాల్లో ఉండే వ్యక్తి ప్రేమలో పడే అవకాశాలు కూడా ఉన్నాయి తస్మాత్ జాగ్రత్త అలా ప్రేమలో పడినప్పుడు ఆ వ్యక్తి మంచివాడో చెడ్డవాడో జాగ్రత్తగా ఎంక్వైరీ చేసుకోవటం మంచిది విదేశాలకు వెళ్ళటమే కాదు విదేశాల్లో ఉన్న వ్యక్తులతో ప్రేమలో పడే అవకాశం కూడా మకర రాశి వాళ్ళకు ఉంది అలాగే విదేశాల్లో ఉన్న వ్యక్తులను వివాహం చేసుకునే యోగం కూడా మకర రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో ఉంది కాబట్టి మకర రాశి వాళ్ళు ఎవరైనా సరే విదేశాల్లో సెటిల్ అవ్వాలంటే విదేశాల్లో స్థిరపడిపోవాలంటే రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరం మించిన మరొక సంవత్సరం ఉండదు అంత బ్రహ్మాండంగా విదేశీ యోగం మకర రాశి వాళ్ళకు ఉంది రెండు వేల ఇరవై ఆరులో విదేశీ కలను అద్భుతంగా నెరవేర్చుకునే ఆఖరి రాశి మీనరాశి మీనరాశి వాళ్ళకి వాళ్ళ రాశ్యాధిపతి అయినటువంటి బృహస్పతి పంచమ స్థానంలో సంచారం చేయటం వల్ల తక్కువ ప్రయత్నంతోనే విదేశాలకు వెళ్ళే యోగం ఎక్కువగా ఉంది విదేశాలకు వెళ్ళి ఉన్నత విద్య చేయాలనేటటువంటి కోరికను మీనరాశి వాళ్ళు నెరవేర్చుకోగలుగుతారు ఉద్యోగం కోసం విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా మీనరాశి వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది విదేశాల్లో వ్యాపారం చేయడానికి కూడా మీనరాశి వాళ్ళకు బలం ఉంది వివాహం కోసం ప్రయత్నించడానికి కూడా విదేశాల్లో మీనరాశి వాళ్ళకు బలం ఎక్కువగా ఉంది ఇప్పటికే విదేశాల్లో ఉన్న మీనరాశి వాళ్ళైతే కెరీర్ పరంగా ఉద్యోగం పరంగా టాప్ పొజిషన్ చేరటానికి విదేశాల్లో రెండు వేల ఇరవై ఆరులో బలం చాలా ఎక్కువ ఉంది కాబట్టి శుభప్రదమైనటువంటి కాలం విదేశాల్లో మంచి అవకాశాలు లభించేటటువంటి కాలంగా మీనరాశి వాళ్ళకు చెప్పుకోవచ్చు కాబట్టి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో ఈ ఆరు రాసుల వాళ్ళకి కూడా విదేశాలకు వెళ్ళటానికి అక్కడ చదువుకోవటానికి ఉద్యోగాలు చేసుకోవటానికి స్థిరత్వం పొందటానికి ఫైనాన్షియల్గా టాప్ పొజిషన్కి వెళ్ళటానికి ఆస్కారం ఎంతగానో ఉందని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు శాస్త్రంలో గ్రహచారము గోచారము అని రెండు రకాలుగా ఫలితాలు చూస్తారు గోచారము అంటే మీ జన్మరాశికి లేదా నామరాశికి గ్రహాల సంచారం బట్టి చెప్పే ఫలితం గ్రహచారము అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ను బట్టి మీకు ఒక జాతక చక్రం వస్తుంది దాన్ని జన్మకుండలి అనే పేరుతో పిలుస్తారు ఆ జన్మకుండలిలో గ్రహాలు ఉన్న స్థితిని బట్టి ఆ జన్మకుండలిలో ఉన్న గ్రహాలు ఏ స్థానాలలో ఉన్నాయో దాన్ని బట్టి జన్మకుండలిలో ఇప్పుడు ఏ గ్రహం దశ నడుస్తోందో ఆ మహాదశను బట్టి చెప్పే ఫలితాన్ని గ్రహచార ఫలితం అంటారు సహజంగా గోచార ఫలితం అంటే రాశికి చెప్పేటటువంటి ఫలితము నలభై శాతం మాత్రమే పూర్తి ఫలితాలని నిర్దేశిస్తుంది మీ జన్మకుండలి మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ను బట్టి మీకు వచ్చే జాతక చక్రములో గ్రహాల స్థితిని బట్టి ఇప్పుడు నడిచే దశలను బట్టి చెప్పే ఫలితం అరవై శాతం ఫలితాలను నిర్దేశిస్తుంది కాబట్టి ఎవరికైనా సరే గోచార పరంగా రాశి పరంగా ఫలానా సమయంలో పెళ్ళైపోతుంది ఫలానా సమయంలో గృహయోగం ఉంది ఫలానా సమయంలో వాహన యోగం ఉంది ఈ సమయంలో ఖచ్చితంగా మీరు ఇంట్లో శుభ కార్యక్రమం చేస్తారు ఈ సమయంలో మీకు విశేషమైన ధనయోగం ఉంది ఇవన్నీ చెప్పినప్పటికీ అవి రాశి పరంగా మాత్రమే పరిగణనలోకి తీసుకోవాలి అంటే అవి నలభై శాతం మాత్రమే మీకు ఫలితాలను నిర్దేశిస్తాయి ఎవరికైనా రాశి పరంగా చెప్పిన ఫలితాలను బట్టి జరగటం లేదు అంటే దానిలో ఉన్న అర్థం ఏంటంటే మీ వ్యక్తిగత జాతకంలో దోషాలు ఉన్నాయని అర్థం మీ వ్యక్తిగత జాతకంలో దశలు యోగించటం లేదని అర్థం కాబట్టి రాశి పరంగా చెప్పిన ఫలితాలు పరంగా అనుకూలత రాకుండా వ్యతిరేక ఫలితాలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీ వ్యక్తిగత జాతకం చూపించుకోవాలి జన్మకుండలిని బట్టి దశలు తెలుసుకోవాలి మీ జన్మకుండలిలో జాతక చక్రంలో ఉన్న దోషాలు ఏంటో తెలుసుకొని ఆ దోషాలకు సంబంధించిన పరిహారాలు చేసుకోవాలి అప్పుడు మీకు జన్మకుండలు యోగించి జన్మకుండల్లో దోషాలు తొలగిపోయినప్పుడు రాశి పరంగా కూడా సంపూర్ణంగా అనుకూల ఫలితాలు కలుగుతాయి ఎప్పటికప్పుడు గోచార పరంగా రాశి పరంగా ఫలితాలు తెలుసుకోవాలంటే భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి గ్రహాల సంచారంలో వచ్చే మార్పులను బట్టి గోచార ఫలితాలు రాశి ఫలితాలు తెలుసుకోవాలంటే భక్తి ఛానల్ తప్పకుండా చూడండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే పది మంది మిత్రులకు మా వీడియోస్ని షేర్ చేయండి మా ఛానల్ని ఎప్పుడూ ఆదరించండి సర్వే జనా సుఖినో భవంతు స్వస్తి